జిలాని ఎక్కడ ఉన్నాడు చూడు, జిలాని.
ఈసుబు.
జిలాని భాయ్.
ఆ. ఓకే.
ఇంకా నెక్స్ట్ నాలుగు తొందరగా. సత్యం ఆడున్నాడు చూడు.
ఓకే.
ఏంది గురు? ముందురా. ఇంకా ఇంకా సైసా బాబు. సైసా సైసా.
అయిపోయింది, తీసాం.
ఏది?
ఆటో యూనియన్ జీజీహెచ్ స్టాండ్ సోదరులు అత్యంత క్రమశిక్షణతోటి బాధ్యతగా నగరంలో మంచి స్టాండ్ అని, నగరంలో ఉన్నటువంటి అన్ని స్టాండ్ల కంటే క్రమశిక్షణతోటి సత్ప్రవర్తనతోటి మెలిగేటటువంటి ఒక మంచి స్టాండ్గా గౌరవాన్ని పొందడం అనేది జరిగింది. అనేక ఆటుపోట్లు, అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ రోజున ఈ స్టాండ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఒక సైనికుడిలాగా ఉండి ఈ స్టాండ్ యొక్క క్రమశిక్షణని రోజు రోజుకి పెంచుకుంటూ నిబంధనకి అనుకూలంగా వ్యవహరించుకుంటూ ఏఐటియుసికి ఒక మంచి ఎసెట్గా ఏఐటియుసిలో ఉన్నటువంటి ఆటో రంగంలోనే ఈ స్టాండు జిల్లాలోనే మొదటి వరుసలో ఫస్ట్లో ఉంటుందని మీ అందరికీ నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నా.
ఈ స్టాండు పుట్టినప్పటి నుంచి ఈనాటి వరకు ఒక్క చెడు అభిప్రాయం నగరంలో ఉన్నటువంటి అధికారులకు కానీ, పోలీసు వారికి కానీ, ప్రజానీకానికి కానీ కలగకుండా ప్యాసింజర్లని సక్రమంగా వాళ్ళ గమ్యస్థానానికి చేర్చడంతో పాటు వాళ్ళు ఏమన్నా వస్తువులు పోగొట్టుకున్నా వాటిని తిరిగి ఇచ్చేటటువంటి ఒక మంచి స్టాండ్గా ఇది గుర్తింపును తెచ్చుకోవడం అనేది జరిగింది. ఇలాగే కంటిన్యూ అవుతూ రోజు రోజుకి మరింత మంచి పేరు తెచ్చుకుంటూ భవిష్యత్తులో ఇంకా మెరుగ్గా ఉండాలని ఈ నూతన సంవత్సర శుభాకాంక్షల్ని మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.